ఎక్కడైనా హైవేలో రోడ్డుకి అటు ఇటు పచ్చని చెట్లు ఉండటాన్ని చూస్తాం. కానీ సింగపూర్లో మాత్రం నాచుతో తయారు చేసిన ఆల్గే ప్యానెల్స్ కనిపిస్తాయి. చెట్లు పెరగడానికి వీలుగా లేని ఇరుకు రహదారుల వెంబడి సింగపూర్ ప్రభుత్వం ఆల్గే ప్యానెల్స్ని ఏర్పాటు చేస్తుంది. పట్టి పట్టి చూస్తే కానీ కనిపించని నాచుతో ఏం ప్రయోజనం అనుకుంటున్నారా? చెట్లతో పోలిస్తే ఈ నాచు స్తంభాలు వాహనాల నుంచి వెలువడిన కాలుష్యాన్ని ఎక్కువగా గ్రహించి ఆక్సిజన్ను పుష్కలంగా విడుదల చేస్తాయట. అంతేకాదు, వాహనాల రణగొణ ధ్వనులని గ్రహించి శబ్ద కాలుష్యాన్ని తగ్గిస్తాయట. అలాగే ఉష్ణోగ్రతలని తగ్గించి వాతావరణాన్ని చల్లగా ఉంచుతాయట. స్ట్రీట్ లైట్ల మాదిరిగా రహదారికి అటు ఇటు ఏర్పాటు చేసిన ఇవి పెద్దగా స్థలాన్ని ఆక్రమించకుండానే ఇన్ని ప్రయోజనాలను అందిస్తున్నాయి. అన్నట్టు ఈ నాచు ఎండినా కూడా లాభమేనట. ఎందుకంటే ఆ ఎండిన ఆల్గేని సేకరించి దాంతో బయోఫ్యూల్ని తయారు చేస్తుంది అక్కడి ప్రభుత్వం. ఇలాంటి టెక్నాలజీ మన ఇండియాలో కూడా ఉంటే బాగుంటుంది కదా. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.